వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు టీడీపీ వీరాభిమానులు. వెళ్తే ఈ పాటికి వెళ్ళిపోవాలి.
నేను అంటుంది అదే. అప్పుడు ఉట్టి తెలుగుదేశం తరపున పోటీ చేయండి, బీజేపీ తరపున పోటీ చేయండి, జనసేన చేయండి, లేకపోతే జనసేన బీజేపీ కలిసి పోటీ చేసుకోండి, ఈ గొడవే ఉండదు.
హ్మ్.
ఎవరు గెలకమన్నారు?
హ్మ్.
మీ అంతటి మీరు గెలికి మళ్ళీ ఆడు పనికిరాడు ఈడు పనికిరాడు అని మీరు ఎట్లా ముగ్గురు కలిసాక కూడా పనికిరారు అన్నప్పుడు ఇంకెందుకు మరి మీరు?
హ్మ్.
ఇప్పుడు మూడు శక్తులు కలిశాక ఈ మూడు శక్తులు ఈ నియోజకవర్గంలో పనిచేయమన్నప్పుడు పొత్తెందుకు ఇంకా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒకడు బలహీనంగా ఉన్న చోట ఇంకోటి బలమైన వాడు తేవడాడే కదా.
హ్మ్.
నిడదవోల్లో కందుల దుర్గేష్కి ఏం తెలుసని పంపించి మరి అతను గెలిపిస్తామంటున్నారు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఏముందని, ఇంతకుముందు ఎన్ని ఓట్లు వచ్చినాయి, గెలిపిస్తామంటున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉందనినో పలుకుబడి ఉందనో ఏం సామాన్యుడు పనికిరాడా?
హ్మ్. అంటే ఇక్కడ అదే టీడీపీ జనసేన మధ్యలో ఉన్న మంచి అండర్‌స్టాండింగ్ టీడీపీ బీజేపీ మధ్య కనిపించట్లేదు. నేను అనేది అదే.
ఎందుకు లేదు, ఉంటది.
ముగ్గురు ఒకటే అయినా.
పురంధేశ్వరికి ఉన్నది, సుజనా చౌదరికి ఉన్నది, సీఎం రమేష్కి ఉంది, సత్యాకు ఉన్నది, ఇతనికి ఒక్కడికే ఎందుకు ఉండదు అంటున్నా నేను.
ఆ! వాళ్ళకుంది. హ్మ్. అదే. హ్మ్.
ఉండాలి, ఉండేలా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు నీ ఒక్కళ్ళ కోసం కాదు కదా పార్టీ,
అవును. హ్మ్.
వాళ్ళని గెలిపించే బాధ్యత తీసుకోవాలి.
ఈ మార్పులు చేర్పుల్లో చంద్రబాబు గారి పాత్ర ఎంత ఉంది? కంప్లీట్ గా పురంధేశ్వరి గారే ఆలోచించుకుంటున్నారు.
అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
పార్టీలో సెకండ్ క్యాడర్ వాళ్ళు ట్రై చేస్తున్నారు ఇట్లా అనేసి మాటలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అది జరిగిన తర్వాతనే వీళ్ళు ఏదో పంపిద్దాం, అప్పుడు చంద్రబాబు గారు ఇన్వాల్వ్ అవ్వేంటో లేకపోతే చంద్రబాబు పురంధేశ్వరి ఒక మాట అనుకుని ఇది చేస్తున్నారు తెలియదు.
హ్మ్.
ప్రస్తుతం ప్రచారం మాత్రమే నడుస్తుంది.
హ్మ్.
అది జరిగిందంటే తేనె తుట్ట కదిలించడమే.
హ్మ్. ఎందుకంటే ఆల్రెడీ నిన్న మొన్న సుజయ్ కృష్ణ రంగారావు గారితో బాబు గారు ఇద్దరు కలిసి ఈయన కూర్చున్నాడు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. వాళ్ళు ఏదో ఒక హామీ కూడా ఇచ్చారు, మీ సీట్ నీకే వస్తుంది, మేము మాట్లాడుతున్నాం పైన అనేది. అంటే లోకల్ గా వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఆయన చేసుకుంటారు.
వాళ్ళకి కూడా ఇచ్చారు కదా లెక్కనైతే హామీ ఇవ్వంది ఎవరికి?
ఎవరికి?
వాళ్ళు హామీ ఇవ్వని పార్టీ ఏ నాయకు ఏ అభ్యర్థికి ఇవ్వలేదంటే హామీ చంద్రబాబు గారు ప్రతి అభ్యర్థికి ఇచ్చారు కదా.
ఆహా. హ్మ్. హ్మ్.
మరి 31 సీట్లు ఎట్లా ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
8 పార్లమెంట్ ఎట్లా ఇచ్చారు? అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ ఎదోలే.
హ్మ్.
సోమిరెడ్డి తప్పు ఏం చేశాడు? ఆలపాటి రాజా ఏం తప్పు చేశాడు? లేకపోతే